ఈరోజు కృష్ణా జిల్లా పామర్రు కాన్స్టిట్యున్సీలో కురుమద్దాల గ్రామంలో సామాక్వా ఒక ప్రాసెసింగ్ ప్లాంట్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వర్చువల్గా ప్రధానమంత్రి గారు ఢిల్లీ నుంచి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ని ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక్కడ చీఫ్ గెస్ట్గా గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు కూడా చీఫ్ గెస్ట్గా ఇక్కడ వస్తూ ఉన్నారు. అలాగే స్థానిక శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారు, గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, ఉండి మాజీ శాసనసభ్యులు రాంబాబు రాజు గారు, అదేవిధంగా బోడే ప్రసాద్ గారు, ఇంకా చాలామంది ముఖ్య అతిథులు రావడం జరిగింది. ముఖ్యంగా ఫుడ్ ప్రాసెసింగ్లో ఆంధ్ర రాష్ట్రంలో ఆక్వా రంగంది ప్రధాన పాత్ర. ఎందుకంటే దాదాపు 970 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఇదే కాకుండా ఇన్లాండ్ ఫిషింగ్ కానీ ఇన్లాండ్ కానీ పెద్ద ఎత్తున ఆక్వా రంగం మీద మన రైతాంగం ఆధారపడి ఉన్నారు. దాన్ని ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఎంపడా నుంచి కానీ ఇతర కార్పొరేషన్స్ నుంచి కానీ వాళ్ళు పెద్ద ఎత్తున మరి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. గతంలో 2014-19లో ఆ రోజున ఆక్వా రంగానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు 2 రూపాయలకే ఆ రోజున కరెంటు సబ్సిడీ ఇచ్చి ఆక్వా రంగాన్ని ప్రోత్సహించడం జరిగింది. అంతేకాకుండా ఎక్కడన్నా మార్కెట్లో డిమాండ్ తక్కువ వచ్చినప్పుడు సపోర్ట్ కూడా చేసి మార్కెట్ ప్రైస్కి సపోర్ట్ కూడా చేసేవాళ్ళు. ఆ రోజు ఎక్కడా కూడా ఫీడ్ కాస్ట్ పెరగకుండా నాణ్యమైనటువంటి సీడ్ వచ్చే విధంగా మరి ముఖ్యంగా ఈ ఆక్వా రంగాన్ని ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువ క్రియేట్ చేస్తుంది. ఇన్వెస్ట్మెంట్ తక్కువ, దాని మీద విదేశీ మారకద్రవ్యం కూడా మనకు పెద్ద ఎత్తున వస్తుంది. కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున మనం ప్రోత్సహించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో చేసినాయి. కానీ 2019-24లో జగన్మోహన్ రెడ్డి గారు టోటల్ వ్యవస్థని భ్రష్టు పట్టించే విధంగా ఆ రోజున సీడ్ దగ్గర నుంచి సీడ్ రెగ్యులేటరీ చట్టం అని ఒకటి పెట్టారు, యాక్ట్ అని ఒకటి. దాని ద్వారా ఏంటంటే దాంట్లో కూడా ట్యాక్స్ వసూలు చేస్తే నాణ్యమైనటువంటి సీడ్ ఇవ్వలేక, అంటే ఆ రేటుకి ఇవ్వలేక చాలా పనికిరానటువంటి సీడ్ వచ్చి దానివల్ల రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయేవాళ్ళు. అక్కడ మొదటి డ్యామేజ్ జరిగేది.